కానుకుంట్ల రాజు అలియా స్వామి భార్య ప్రస్తుతం అంటున్నారు. ఆమెను అడిగి రాజు ఎందుకు అడవిబాటు పట్టారు, పట్టిన తర్వాత ఆమె కుటుంబం ఎంత కష్టాలు పడుతున్న విషయాన్ని ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
ఇక్కడ రామచంద్రపురం.
ఆ?
రామచంద్రపురం.
ఆ.
అక్కడ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు, అక్కడ ఉందామని. అక్కడ నుండి వెళ్ళిపోయిండు.
ఎందుకు వెళ్ళారమ్మా అసలు అటువైపు ఆయన?
ఎందుకు వెళ్ళిండో నాకు తెలియదు సార్.
పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేశారు?
ఇక మా అబ్బాయి పుట్టినాక వెళ్ళిపోయిండు అంతే. ఇక అప్పటి నుండి రాలేదు.
ఎన్ని సంవత్సరాలు వద్దమ్మా?
20 సంవత్సరాలు.
ఏడకమ్మా ఏడకు. అల్లుడు ఎప్పుడైనా అడిగారా మా మరి మీరు ఏం అడుగుతారమ్మా? పార్టీకి ఏం చెప్తారు అడుగుతారు, ఆయనకి ఏం సమాచారం అడుగుతారు?
ఏం లేదు సార్, రావాలనే కోరుకుంటాను ఇప్పటికి కూడా అంతే. నా పిల్లలు నేను మంచిగా ఉండాలి, అయినా రావాలి అంతే.
కానీ అక్కడే అమరులు అవుదామని కొంతమంది భావిస్తుంటారు కదమ్మా. ఒక లక్ష్యం కోసం వెళ్ళారు వాళ్ళు.
దానికి నేను ఏం చేయలేను సార్.
కానీ మధ్యలో ఎప్పుడు కూడా ఆయన ఫోటో కానీ సంబంధం ఫోన్ కానీ ఏది లేదా?
ఏది లేదు.
చిన్న, నువ్వు నీ పేరేం పేరు?
నితిన్ సార్.
ఆ?
నితిన్.
నితిన్, సినిమా హీరో పెట్టుకున్నావు. నువ్వు ఊహ అమ్మను పోషించాలి బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కంటి తడి పెట్టుకుని ఆవిడ ఇంకా బాధపడుతుంది కదా. ఆ? అమ్మకు ధైర్యం చెప్పాలి కదా నువ్వు. ఆ?
అంటే.